నమః. కొందరు యోధులు, సోల్జర్స్ అవుతారు, వాళ్ళ జీవన విధానం ఒకటి ఉంటుంది. కొంతమంది డాక్టర్స్ అవుతారు, వాళ్ళ జీవన విధానం ఇంకోటి. కొందరు లాయర్స్ అవుతారు, వాళ్ళ జీవన విధానం ఒకటి. వాళ్ళ ఆహార విహారాలు, వాళ్ళ ఆచార పద్ధతులు వేరు. వాళ్ళు అలా ఉంటేనే బ్రతకగలరు. కనుక వాళ్ళ బ్రతుకు అలా బ్రతుకుతూను వాళ్ళకు తగ్గట్టుగా ఏ విధంగా నియమాలు పెట్టాలి, వాళ్ళు ఎలాగ ఆధ్యాత్మికంగా తరించాలో వాళ్ళ జీవన విధానం తగ్గట్టు చెప్పగలగాలి. ఈ పద్ధతులన్నీ మనకున్నాయి. కనుకనే వారి వారి వృత్తులు, అయితే వృత్తిగతమైన దోషాలు ఉంటాయి. ప్రతి వృత్తిలో దోషం ఉంటే ఏ వృత్తిని పొగడక్కర్లేదు, తెగడక్కర్లేదు. అయితే నీచ వృత్తులు కొన్ని ఏదో జననాంతర సంస్కారాల వల్ల ఏదో ప్రారబ్ధాలు బట్టి వస్తాయి. వీళ్ళకి పూర్వపుణ్య విశేషం చేత శివభక్తి కలిగితే ఏదో పాప విశేషంతో ఈ జన్మ వచ్చింది. కానీ దాంట్లోనే తరించే పద్ధతులు చూసుకోవచ్చు. ఈ తల్లి అనేక రకాల బోధలు చేసింది. మీరు చదువుకోవాల్సింది శివశాస్త్రాలు కావు, పక్కన పెట్టండి. బోల్డ్ అని కామశాస్త్రాలు ఉన్నాయి, వాత్సాయనుడు రచించినవి, కొక్కోకుడు రచించినవి. ఈ శాస్త్రాలన్నీ స్టడీ చేయండి బాగా, అప్పుడు మీకు తెలుస్తుంది రకరకాల విధానాలు ఇవన్నీ. వాటన్నిటిని బోధించింది తల్లిగా తనకు తెలిసిన శాస్త్ర విషయాలు. పైగా ఇక్కడ రసికులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ మీకోసం ఆశపడి ఉన్నారు, ఈ శివభక్తుడు పట్టుకుంది మీకు అంటూ మందలించుతోందట. రసికులు మీ గాన రసమాన వచ్చిరి పాడరే శివభక్తి పాడుగాను. వాళ్ళ భాష ఇలాగే ఉంటుంది. మీ పాటలు వినాలని వచ్చారు వాళ్ళందరూ, చక్కగా వచ్చి పాడండి, గానా బజానా వచ్చి పాడండి. అందుకని శివభక్తి పాడుగాను జానలు మీ విలాసము చూడవచ్చిరి చూడరే శివభక్తి చూరవోను. వల్లవుల్ మీతోడ భాషింపవచ్చిరి పలుకరే శివభక్తి పారిపోను. ఆ తిట్లు చూసారా ఎలా ఉన్నాయో? పారిపోను, పాడుకాను, ఇవన్నీ తెలుగు పలుకుపళ్ళు. శివభక్తి పారిపోను. పార్థివుల్ సకల సంపదలీయవచ్చిరి. రాజులు అనేక మంది వచ్చి సంపదలు ఇస్తామని మరీ వచ్చారు. పిలువరే శివభక్తి పెంపు జడను. ధనము కలిగిన జంగమార్చన మొనర్ప శివునికి అఖిలోపచారములు చేయవచ్చు. ఇంకో ఆశ చూపించింది. శివుడికి ఎన్నో ఉపచారాలు చేయొచ్చు, శివభక్తుల్ని సేవించుకోవచ్చు అంటే డబ్బు అంటూ ఉంటేనే కదా ఏదైనా. కానీ డబ్బు సంపాదించాలంటే మనకిదే మార్గం కదా. వనజముఖులారా నా సరివారలోన సిరుల మెరజుచు తల ఎత్తి తిరగవచ్చు. ప్రతివారు కూడా తాము ఏ రంగంలో ఉన్నారో ఆ రంగంలో నెంబర్ వన్ అవ్వాలని తాపత్రయపడతారు. అంతే, ఎవరికైనా అంతే. కానీ వీళ్ళు కూడా మన వారిలో మనం మంచి స్థితిలో ఉన్నాం అనిపించుకోవాలి గనక ఇవి బోధిస్తే వాళ్ళు మందహాసం చేసి చెప్తున్నట్ట. శ్రీకాళహస్తిపతి పదకోకనదారాధనంబే కులధర్మము. వాళ్ళు చెప్తున్నారు మా కులధర్మం ఏమిటి అంటే శ్రీకాళహస్తీశ్వరుని పాదపద్మాలను ఆరాధించడమే మా ధర్మం. ఇది మేము నిర్ణయించుకున్నాం. వీళ్ళు ఉన్నది ఎక్కడ? మధురానగరంలో. భక్తి ఎవడి మీద? కాళహస్తిపతి మీద. ఏ మధురానగరంలో శివుడు లేడు, సుందరేశ్వరుడి పేరుతో ఉన్నాడు. ఆ శివుడే కానీ జీవ సంస్కారాలను కొన్ని ఉంటాయండి. వారికి ఒక క్షేత్రంలో ఒక దైవం, ఆ దైవం ఆ జీవుడితో అనుబంధం ఉంటుంది. అది మనం గుర్తించలేం. కొందరికి అసలు దేనితోనే అనుబంధం ఉండదు, వాళ్ళ గురించి చెప్పనక్కర్లేదు. కొందరికి మాత్రం ఉంటుంది. రమణుల వారు తన పదమూడవ ఏట అరుణాచలానికి చేరాక మరి అక్కడి నుంచి బయటికి రాలే, ప్రపంచం ఇంకెక్కడికి వెళ్ళలేదు ఆయన. ఎప్పుడు సరదా కొద్ది అల్ల చూడలేకపోయినా అని కూడా అనుకోలేదు ఆయన. ప్రపంచం అంతా ఆయన దగ్గరికి వచ్చింది, అది వేరే విషయం. అక్కడికి చేరిన తర్వాత రమణులు తరించిపోయారు అరుణాచలంకి. అంటే ఆ జీవుడికి ఆయనకి సంబంధం. అన్నమయ్య వెంకటేశ్వర స్వామి చూడగానే లంకె పెట్టేసుకున్నాడు ఆయనతోనే, బతుకంతా ఆయన మయం అయిపోయింది, తరించిపోయాడు. అలాగే అనేక మంది నారాయణ భట్టాత్రి గురువాయూరప్పనే పట్టుకుని ఆయన తరించిపోయాడు. భద్రగిరి రామదాసు ఆ రామచంద్రమూర్తితోనే తరించిపోయాడు. కనుక ఆయా జీవుడికి ఆ దేవుడికి ఏదో సంస్కారములు ఉంటాయి. అందుకే వీరికి ఆ చదివిన సాహిత్యాలు అన్నీ చదువుతాం, ఏదో పడుతుంది మనసుకి. అందరికీ అన్నీ కాదు, అది చెప్పడం ఇక్కడ వారి సంస్కార విశేషములు. కనుక కాళహస్తిపతి ఆయన్ని చూడాలి, శ్రీకాళహస్తీశ్వరుని చేరుకోవాలి, ఆయన్ని సేవించుకోవాలి, ఇదే వాళ్ళ భావం. వాళ్ళు శివుణ్ణి ఆరాధన చేస్తుంటే ఆ కాళహస్తీశ్వరుడు అనే భావనతోనే ఆరాధన చేసేవారు. ఎందుకంటే ఆయన వశిష్ఠుడిని ఎలా అనుగ్రహించాడు, అగస్త్యులు వారిని మరో రకంగా అనుగ్రహించాడు, అదేవిధంగా సాలిపురుగుని, పాముని, ఏనుగుని, కన్నప్పని అనుగ్రహించాడు. ఈ కథలు బాగా ఆకర్షించేవాళ్ళని. ఆకర్షించిన దగ్గర నుంచి ఆ శ్రీకాళహస్తీశ్వరుని పైనే వారికి చాలా ప్రీతి కలిగింది. అందుకు వారు ఏమనుకున్నారంటే, ఇంతవరకు వెళ్ళింది లేదండి, కానీ మనసు మాత్రం ఎప్పుడు ఆయనే తలంచుకుంటుంది, ఎప్పటికైనా వెళ్ళాలి, అక్కడే ఉండిపోవాలి. ఎందుకంటే కాళహస్తి సద్యోముక్తి క్షేత్రం అని దాని పేరు, సద్యోముక్తి క్షేత్రం. దానిలో ఇప్పటికీ కూడా చాలామంది ఒక ప్రత్యేక దీక్షతో వెళతారు. అలా చేసిన వాళ్ళు ఉన్నారు. కంచి మహాస్వామి వారు కొంతకాలం కాళహస్తిలో ఉండి ఈ విషయాలను తెలియజేశారట. చాలామంది అక్కడికి వెళ్ళి చేసిన వాళ్ళు ఉన్నారు. కంచి స్వామి వారే చేశారట. అక్కడ ఒక సంవత్సర కాలం ఉంటూ దీక్షతో సద్యోముక్తికర వ్రతం అని ఒకటి చేస్తారు. ఆ క్షేత్రం సద్యోముక్తి, వెంటనే ముక్తినివ్వగలిగినటువంటి శక్తి కలిగిన క్షేత్రం అది. ఆ దృష్టితో చేయాలి. ఆ చేసేటప్పుడు ఆ కొండ ప్రదక్షిణ చేస్తారు. ఆ కొండ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు తోవలో బోల్డ్ క్షేత్రాలు వస్తాయి. అదంతా కలిపి కొన్ని వేల శ్లోకాల గ్రంథం ఒకటి ఉందండి. మనకంటే తిన్నగా గుళ్ళోకి వెళ్ళిపోవాలి. ఈ మధ్య రష్ పెరిగింది కనుక ఎవడైనా తెలిసిన వాడు ఉంటాడేమో ఫోన్ కొట్టాలి పొలిటికల్గా, ఏదో దర్శనం అయింది అనిపించుకోవాలి, వచ్చేయాలి. అలా కాదు, అక్కడ ఉండి ఆ సంచారం చేస్తూ అక్కడ కన్నప్ప కొండ, ఇంకా కాళహస్తిలో ఉన్న ప్రధానమైన పర్వతం, ఆ పర్వతం చుట్టూ తిరగడం, ఇవన్నీ చాలా. ఆ పర్వతం సాక్షాత్ కైలాసం నుంచి వచ్చిందిట. అక్కడ ఏ ఏ తీర్థములున్నాయో కూడా పురాణాలు మనకు చెప్తున్నాయి. కాళహస్తి క్షేత్ర మహిమ చాలా పెద్ద పురాణ గ్రంథమే ఉంది మనకి. వీళ్ళ దగ్గర కొన్ని ఉంటాయట విద్యలు, మణి, మంత్ర, ఔషధ అని మూడు విద్యలు ఉంటాయట.
వీటితో వాళ్ళు ప్రయోగాలు చేసి వశ్యం చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ వృత్తులవి. అందుకే మనం ఇప్పటికి కూడా ఏ మందు పెట్టిందో ఏమిటో అని అంటూ ఉంటాం వ్యవహారంలో. అంటే పూర్వం వ్యవహారాలు ఉండేవన్నమాట. మందు పెట్టే ఆకర్షించడం ఒకటి, అలాగే మణులతో రత్నాలతో వాటిని ప్రయోగించి చేయడం ఒకటి, మంత్రాలతో వశీకరణ చేయడాలు ఒకటి, మూడు రకాలు ఉంటాయి. ప్రతి శాస్త్రానికి ఉంటాయండి, వీళ్ళకే కాదు ఎవరికైనా సరే ఈ మూడు పరిష్కారాలు. ఏమైనా కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఏ రాయి పెట్టుకోవాలండి అని తిరుగుతూ ఉంటాం. అలాగే జబ్బులు వస్తే ఏ మందు మింగాలండి అని, అలాగే ఏ మంత్రం చేయాలండి అని అడుగుతాం. ఎప్పుడైనా మనకు కలిగిన కష్టాలకి మూడు రకాల పరిష్కారాలు మన శాస్త్రం చెప్తుంది. మణి, మంత్ర, ఔషధ. ఔషధం అంటే బాహ్య వస్తువుని వాడి బాగుపడే ప్రయత్నం, మణులు అంటే రత్నాలు వాడి బాగుపడే ప్రయత్నం, ఇక మంత్రము మంత్రానుష్ఠానంతో బయటపడే ప్రయత్నం. మూడు ప్రయత్నాలు చేయవచ్చు. ఇది ఆయుర్వేద శాస్త్రమే చెప్తోంది విధానాన్ని మనకి. ఇక ఆగమాలు కూడా వీటి గురించి చెప్తున్నాయి. కానీ వీళ్ళకి కూడా మణిమంత్ర ఔషధాలు ఉంటాయి, వీళ్ళ విద్యకి వీళ్ళకి. కానీ మీకు మణిమంత్ర ఔషధులు ఇవన్నీ నేర్చుకోండి అంటే దానికి సమాధానం చెప్తున్నారు. మణిమంత్ర ఔషధ శక్తి చే విటుల ప్రేమగ్రస్తులం చేసి తన్మణిభూషాదులు పుచ్చుకోకొలువదమ్మా. మణిమంత్ర ఔషధులతో విటుల్ని ఆకర్షించి వాళ్ళిచ్చే మణిరత్నాలు పుచ్చుకుంటూ బతకమని నువ్వు చెప్తావు, మాకు అప్పటికే చెప్తున్నాం వినండి. చాలా చక్కటి మాట చెప్పారు. ఏది మణి, ఏది మంత్రం, ఏది ఔషధం, మాకు ఈ మూడు చాలన్నారు. నిజంగా భక్తులకి మూడు చాలండి, ఇంకే మణి అక్కర్లేదు, ఏ మంత్రము అక్కర్లేదు, ఏ ఔషధము అక్కర్లేదు, ఇవే మొత్తం బాగు చేస్తాయట. రుద్రాక్షయే మణి, పంచాక్షరి మంత్రము, ఔషధము భస్మంబు. ఇంకేమిటి చూడండి ఇక్కడ మూడు చాలన్నారు, ఇంకేం కావాలి? రుద్రాక్ష ధరించుతాం, పంచాక్షరిని జపిస్తాం, భస్మాన్ని ధారణ చేస్తాం. అందు ఔషధం భస్మం. ఇప్పటికీ నిజమేనండి, భస్మం పట్టుకుని ఏ మంత్రమన్నా ఆ శక్తి భస్మంలోకి వెళ్తుందట. అది ధారణ చేస్తే తప్పకుండా అది రక్షిస్తుంది. భస్మానికి అంత శక్తి ఉన్నది. అసలు మణిమంత్ర ఔషధాలతో ఎవరిని వశ్యం చేసుకోవాలి? మీరు చెప్పింది విటుల్ని. మాకు ఒకడున్నాడు, వాడే నాథుడు. ఆ నాథుడిని వశం చేసుకోవడానికి మేము వాడుకుంటాం. ఎవడయ్యా ఆ నాథుడు అంటే ఆత్మనాథుండు దక్షిణ కైలాస విభుండు. దక్షిణ కైలాసం అంటే కాళహస్తి. ఆ దక్షిణ కైలాస విభుండు. ఇక ఈ వాదం ఇంకేటికిన్, ఇంకా వాదాలు ఇంకెందుకు, మా నిశ్చయం చెప్పేశాం కదా. పైగా నువ్వు ఎంత చెప్పినా మరో దాని మీదకి ఆకర్షణ వెళ్ళదు. ఎందుకంటే రుచి తెలిస్తే మాత్రం వదలను, తెలియని వాడు బాధ కానీ తెలిసేగలగంటే వదలగలం. ఇక్కడ శివుని అపేక్షించిన చిత్తంబు చిత్తజాయత్తమై విటులపై ఆశపడునే, పరశివస్తుతి కథా భాషలు వినువీనులు ఆనునే కుంటెనులాడు పలుకులు, ఈశ్వరేశ్వరమూర్తి నిక్షింపగోరుడు చూపు అన్యరూపంబు చూడజనునే, ముక్తి వల్లభు అనురక్తి కూడదలంచు కాయంబు కూడునే కాముకులను, హరుని భవహరు శ్రీ కాళహస్తి నిలయు వినితు యొనరించు జిహ్విక మనుజతతికి ప్రియము చెప్పంగబోవునే నయము మీరా వారధర్మోపదేశంబు వలదు తల్లి.
శివునపేక్షించిన చిత్తము, శివుణ్ణి కోరుకున్న చిత్తము కామాసక్తికి వెళుతుంది. ఆయన కామారి, మన్మధుణ్ణి తగలబెట్టినవాడు, కాముణ్ణి తగలబెట్టిన వాణ్ణి కోరుకున్న మనస్సు ఇంకా మిగిలిన కోరికల వైపు వెళుతుందా? పైగా శివుని యొక్క కథలు, శివుని స్తుతులు వినే చెవులు ఈ కపటపూరితమైన పలుకులు వినడానికి సంతోషిస్తాయా? లోకంలో కపటం చాలా ఉంటుందండి. మనం ఎవరిని కోరుకుంటామో, ఎవరి నుండి కోరుకుంటామో వాళ్ళని తెగ పొగుడుతాం. ఆ పొగడ్తలన్నీ కూడాను వ్యర్థములే. అది వీడికి తెలుసు, వాడికి తెలుసు. కానీ వాడు మాయలో పడిపోతాడు. అవసరం కోసం పొగుడుతున్నారు అని కూడా వాడికి అనిపించదు, తెలుస్తూనే ఉంటుంది, కానీ పడిపోతూ ఉంటాడు మధ్యలో. అది మన లోకంలో చూస్తూ ఉంటాం. మధ్యలో అంటాడు, నా పొగడ్తలంటే గిట్టమంటే అని. వెంటనే వాడు ఎత్తుకుంటాడు, పొగడ్తలంటే గిట్టని వాడా అని. ఓహో చాలా బాగుంది అంటాడు. ఈ లోకంలో ప్రతివాడితో ఇదే. కనుక మన లోకంలో ఉదయం నుంచి రాత్రి వరకు ఆడే పలుకుల్లో వ్యర్థవాక్యాలు ఎన్నో చూడండి. ఇంకా కాకుల కావు కావు అరుపులకైనా అర్థం ఉందే కానీ మనం రోజు మొత్తం మీద మాట్లాడే మాటల్లో ఎన్నిటికి అర్థం ఉందో ఎన్ని వ్యర్థములో ఆలోచించుకోండి. ఇక్కడ ఊరికి ధ్వనులు వస్తూ ఉంటే మన నుంచి అంతే. సారవంతమైన పలికేది అది వీళ్ళు చెప్తున్నారు. కేవలం వాళ్ళని మెప్పించడం కోసం మేమేవో మాట్లాడుతూ, వాళ్ళే సర్వస్వమని నటిస్తూ, వాళ్ళు ఇచ్చే డబ్బు కోసం ఆశపడుతూ, ఇలాంటి కుంటెన పలుకులు, చక్కటి మాట తెలుగు మాట, కుంటెన పలుకులు, కపటపు మాటలు, అవి వింటూ వినిపిస్తూ బ్రతకాలా? పైగా ఆయన్ను చూసిన చూపుతో ఇంకోటి చూడగలమా? ఆయన ముక్తి వల్లభుడు. ముక్తి వల్లభుడిపై అనురక్తి కలిగి ఆయనతో కలవాలనుకునే వాళ్ళు ఇంకొకరి సాంగత్యాన్ని కోరుకోగలరా? ఇవి వింటూ ఉంటే మనకు మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు బోబునే మదనమునకు గుర్తొస్తుంది కదా. భక్తుల భాష ఒక్కటే. అక్కడ ప్రహ్లాదుడైనా ఇక్కడ వీరైనా భక్తుల భాష ఒక్కటే, భక్తుల ఘోష ఒక్కటే, వాళ్ళ హృదయ ఘోష ఎప్పుడూ ఒకటే. పైగా ఈ శరీరం ఇచ్చిన వాడెవడో వాడికే ఈ శరీరము ఈ చిత్తము అని భావించిన వాళ్ళం మేము. అది ఇది చాలా గొప్ప విషయం అండి. కొందరు అంటూ ఉంటారు అన్నీ సుఖంగా ఉన్నప్పుడు మనకు భగవంతుడు గుర్తురాడు, కానీ సుఖం కొలిపేవన్నీ ఇచ్చిన వాడెవడు అని ఒక్క ప్రశ్న వేసుకుంటే భగవంతుడు గుర్తొస్తాడు. అంతే కదా. ఇవన్నీ ఇచ్చిన వాడెవడు, వీటి నుంచి సుఖం ఇస్తున్న వాడెవడు? మన సూర్యుడి నుంచి కాంతి పొందుతున్నాం, ఆ కాంతి వల్ల ఎన్నో ప్రయోజనాలు పొందుతున్నాం. నదుల నుంచి నీరు పొందుతున్నాం, నీటి నుంచి ఎన్నో ప్రయోజనాలు పొందుతున్నాం. కానీ నీరు దాహం తీర్చింది, సూర్యుడు వెలుగునిచ్చాడు అంటాం. కానీ సూర్యుడికి వెలుగునిచ్చిన వాడెవడు, ఆ నీరుకు దాహం పోగొట్టే శక్తినిచ్చిన వాడెవడు అని ఆలోచిస్తే వాడెవడో వెతుక్కోవడం మొదలు పెడతాం. కానీ వీటిని ప్రేమిస్తూ ఉన్నవాడు వీటినిచ్చిన వాడిని ప్రేమించడం అనేది నేర్చుకోగలిగితే ఎంత బాగుంటుంది. అది వీళ్ళు నేర్చు. ముగ్రోలు జిహ్వ చవియంచు దలంచున తేనే ఇంటిలో అమర మహీరుహంబుదయమైన నరుండు అవనీసు వేడునే యమిజన భాగ్య రూపమగునాదిమతత్వము కాళహస్తి దైవము భజించ మానసము వారవధూమద సౌఖ్యమందునే. అమృతముగ్రోలు జిహ్వ చెవి అంచు దలంచున తేనె, అమృతాన్ని తాగిన నాలిక తేనె చాలా బాగుంది అంటుందా? అమృతం దొరకనంత వరకు తేనె గొప్పది, కానీ అమృతం రుచి చూసే తేనె బాగుంది అనిపిస్తుందా? ఇంట్లో కల్పవృక్షం ఉంచుకున్నవాడు వెళ్ళి రాజుల దగ్గర వేడుకుంటాడా? గొప్ప మాట అన్నది ఇక్కడ. ఇంట్లో కల్పవృక్షం ఉంటే ఏది కావాలంటే అది ఇస్తుంది. మళ్ళీ రాజుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని బతిమాలుకుని వాళ్ళని పోగొట్టుకుని వాళ్ళు ఇచ్చిన దానికోసం ఆశపడ్డం ఎందుకు? యమిజన భాగ్య రూపముగు ఆదిమతత్వము. చక్కటి మాట అంటున్నాడు ఇక్కడ. యమిజనులు, యమిజనులు అంటే మునులు, నిగ్రహశక్తి కలిగిన యతీంద్రులు, వారి భాగ్యమైన వాడు పరమేశ్వరుడు. విరక్తి పొందిన వాళ్ళు కదా యోగులు అంటే. విరక్తి పొందిన వాళ్ళు రక్తిగా పరమేశ్వరుని తలంచుకుంటారట. విరక్తులకే రక్తి పుట్టించాడంత వాడు ఆ భగవంతుడు. కానీ వాళ్ళ భాగ్యమైనటువంటి ఆదిమతత్వము కాళహస్తి దైవము, ఆది పరమపురుషుడైనటువంటి ఆయన, ఆయన్ని భజించే మనస్సు ఇంకోవైపు వెళుతుందా అని చెప్తే వీళ్ళ మానాన వీళ్ళ మాటలు సాగుతున్నాయి, ఆమె మానాన ఆమె మాటలు సాగుతున్నాయి. కానీ వీళ్ళు మాత్రం ఆమె చెప్పిన మాటలు లొంగలేదు. కానీ పొద్దుటి నుంచి వీళ్ళ మధ్యని వాద వివాదాలు తప్పట్లేదు. ఈ సమయంలో వాళ్ళు అనుకున్నారట, ఏమని, మనం ఇలాగ ఇంట్లో ఉన్నంత కాలం ఇప్పుడు పోరు తప్పదు, ఇక్కడి నుంచి ఎలాగోలా దారి చూసుకుని వెళ్ళిపోయి ఆ కాళహస్తీశ్వరుని చేరుకోవాలి. ఎప్పుడు ఇదే ఆశ, తల్లి వెళ్ళనిచ్చేది కాదు, కానీ మనస్సులో మాత్రం ఏదో మార్గంతో వెళ్ళిపోతే బాగుండును అని. పరశంభున్ కాళహస్తీశ్వరం చేరంబోవక మానదు. గట్టి నిర్ణయానికి వచ్చారు, ఎలాగో అవలాగా ఆ కాళహస్తికి చేరుకోవాలి. ఈ వీట ఎవ్వారచోటికి మమ్ము నెమ్మి గొనుపోవన్ శక్తులు ద్యుక్తులై. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలంటే మన ఇద్దరం ఒంటరిగా ఎలాగో వెళ్ళాము, తోడు తీసుకుని వెళ్ళేవారు ఎవరూ లేరు, ఎలా వెళతాం? పైగా మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళి ఇక్కడి నుంచి తప్పించి అక్కడికి తీసుకెళ్ళే ఏ ధన్యులైనా ఉంటే బాగుండు అని మనస్సు కనిపించుట. ఏ ధన్యులు మము హిమగిరిజాధవునిన్ కాళహస్తి సర్వేశ్వరునిన్ బోధమయున్ సంసారాంబోధి తరణు గొలువ గొంచుబోయెదరు. మమ్మల్ని ఎవరు అక్కడికి తీసుకువెళతారు అని అనుకుంటూ ఉంటే ఈ అనుకోవడాలు అనడాలు కూడా అవుతూ ఉంటాయి, అంతే కదండి. వాళ్ళ దగ్గర ఉన్న స్నేహితులతోనో ఎవరితోనో అనుకుంటూ అంటూ ఉంటారు కూడా, ఎప్పుడు వెళ్తామో ఆ కాళహస్తీశ్వరుడికి, ఇంట్లో ఉండగా అవదు, ఎవరో ఒకరు మహాత్ములు వచ్చి మమ్మల్ని తీసుకుపోతే బాగుండు అని అనుకుంటూ ఉంటే ఈ వార్తలు ఇద్దరు దొంగలకు తెలిసేట. కొన్ని పక్కవాడికి కూడా తెలియని దొంగలకు తెలుస్తూ ఉంటాయి. అదే వాళ్ళ నైపుణ్యం, మనం ఏం చేయగలం, అన్ని తెలుసుకోగలగడం వాళ్ళ గొప్పతనం. వాళ్ళ పని ఏంటంటే ఈ అరుగుల మీద వచ్చి పడుకునేవారు ఈ దొంగలు. ఇలాంటి పనులే చేస్తుంటారు. అబ్జర్వేషన్కి మంచి అవకాశం కదా. తలపోయన్ తమ పంచతిన్నియల మీదన్. వాళ్ళు ఎలా పడుకునేవారంటే వేషాలు వేసుకుని పడుకునేవారట, విభూది రుద్రాక్షలు ఇవన్నీ వేసుకుని. ఎందుకంటే సన్యాస వేషం వేసుకుంటే చాలా బాగుంటుంది, ఎవడు ఏమనడు. సన్యాస వేషంతో చాలా సులభంగా మోసం చేయొచ్చని ఆనాడు రావణాసురుడికి కూడా తెలుసు. అలాగే వచ్చాడు కదా. కానీ వీళ్ళు కూడా ఎలా తయారయ్యారంటే జంగముల్వోలే నిచ్చలు తొంగుండెడి కన్నగాండ్రు. కన్నగాండ్రు అని వేశారు. కన్నగాండ్రు అంటే దొంగలు, కన్నం వేసి దోచుకునే వాళ్ళు.
కనుక వాళ్ళ అరుగుల మీద ఉండేవాళ్ళు జాగ్రత్తగా ఈ మాటలు విన్నారట. విని శభాష్ అనుకున్నారు, మంచి అవకాశం వచ్చింది. ఎందుకంటే మనం చాలా కష్టపడుతూ ఉంటాం దొంగతనాలకి. వాడిల్లు వీడిల్లు కొట్టి దోచుకున్నామని మమ్మల్ని అంటారు, కానీ మాకెన్ని టెన్షన్లు వాళ్ళకేం తెలుసు. ఎవడికి దొరకకుండా, మళ్ళీ ముద్రలు మిగల్చకుండా, మళ్ళీ కుక్కలతోలి పట్టుకున్నా దొరకకుండా మా అవసరం ఏం పడాలి. పైగా రాజద్వారములు సొచ్చి కావలిగాండ్రన్ కనుబ్రామి చొప్పడచి త్రోవలు తప్పిపోనేలా. ఏదో చిన్న చిన్న దొంగతనాలు కాదు, గట్టిగా కొడితే రాజుగారి ఖజానా కొట్టాలి. రాజుగారి ఖజానా కొట్టాలంటే అడుగడుగున ప్రమాదమే. ఇన్ని ప్రమాదాలు దాటుకుని కొట్టుకుని తెచ్చుకున్న సొమ్ముతో మనం సుఖపడతాం. కానీ అంత కష్టపడక్కర్లేకుండా అంత సొమ్ము ఇక్కడొచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మనం దీన్ని వినియోగించుకోవాలి. ఇంతుల నమ్మించిన కాళహస్తికనవత్తుర్ తక్కు తద్రవ్యముల్, వీళ్ళని నమ్మించి కాళహస్తికి తీసుకెళ్దాం అని అంటాం. అనగానే వాళ్ళు మాకు ద్రవ్యం ఇస్తారు, దారి భత్యాలు తీసుకొస్తారు, అవన్నీ పట్టుకుని చూద్దాం. ఒకసారి వాళ్ళిద్దరినీ ఏకాంతంగా ఈ దొంగలు కలుసుకుని చక్కటి జంగమవేషంలో వేసుకుంటూ అంటున్నట్ట, ఎలా తల్లితో పోరగా పనిలేదు, ఆ తిరుకాళహస్తిపతి చూపన్ మాది భారంబు. మీకు తల్లితో పోరాడ ఆవిడ బతిమాలకు నక్కర్లేదు, నీ కాళహస్తి చూపించే బాధ్యత మాది. మా వెనువెంటం చనుదెండు నమ్ముడు. ఎందుకంటే మోసం చేయాలంటే మొదటి పునాది నమ్మకం. స్నేహానికి పునాది నమ్మకం అంటారు చాలామంది, ద్రోహానికి కూడా పునాది అదే. నమ్మని వాడిని ఎవడు ద్రోహం చేయగలడు, అది నమ్మకం. అందుకే నమ్ముడు. నిషావేలం ప్రయాణం ముహూర్తం కూడా పెట్టారు. ఈ రాత్రి మీరు ఏం చేస్తారంటే ఫలానా ద్వారం నుంచి రండి, వచ్చేప్పుడు మాత్రం తోవలోకి సరిపోయేది, అక్కడ మీరు ఉండిపోవాలనుకుంటున్నారు కనుక అక్కడ బతకడానికి సరిపోయేటంత ద్రవ్యం మాత్రం తెచ్చుకోండి, మా కోసం ఏం చెప్పట్లేదు, మీకు పనికొస్తుందని అనగానే వీళ్ళు జాగ్రత్తగా ద్రవ్యమంతా మూట కట్టుకున్నారట ఇద్దరు. ఎందుకంటే అక్కడ ఉన్నప్పుడు ఇంకోటి మీద ఆధారపడకుండా తమ సొమ్ము తామై తింటూ సాధన చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో జాగ్రత్తగా అన్నీ చేసుకుని వీళ్ళు కూడా దీక్షావస్త్రముల వలె కేవలం భస్మరుద్రాక్షలు మామూలు వస్త్రములు ధరించి వీళ్ళు కూడా స్త్రీరూప జంగముల వలె తయారయ్యారట. ఇక వాళ్ళకి కూడా మీకు త్రోవ ఖర్చులకు పనికొస్తాయి కదా అని వాళ్ళకి కొంత ద్రవ్యం ఇచ్చారు చేతికి. అయితే వాళ్ళు ఇచ్చిన ద్రవ్యంతో తృప్తిపడరు, ఉన్న ద్రవ్యం కూడా లాక్కునే వరకు వెంటుంటారు వాళ్ళు. మొత్తానికి అన్నీ సిద్ధం చేసుకుని ఇంకా మనం బయలుదేరదాం పదా అని జాగ్రత్తగా ఇంటి నుంచి తప్పించి తీసుకువెళ్ళేట వీరు ఉభయుల్ని కూడా. ఆ వెళ్ళేటప్పుడు సరియైన త్రోవలో కాకుండా తప్పు త్రోవల ఈ రీతి చొప్పు మార్చి అనేక రకాల తోవల్లో తీసుకువెళ్ళారు. కొన్ని కొండలెక్కించారు, కొన్ని నదులు దాటించారు, అనేక దుర్గమారణ్యాల్లోంచి వెళుతూ ఉన్నారు. ఆ వెళ్ళేటప్పుడు భూదుర కూటము లెక్కి డిగ్గుచున్, కొండలెక్కి దిగుతూ తప్పు త్రోవల ఈ రీతి చొప్పు మార్చి కుంభకోణమునకు, క్రమంగా కుంభకోణానికి వెళ్ళారు. ఇక్కడ రకరకాల యాత్రలండి, కాళహస్తికి నేరుగా తీసుకెళ్ళలేదు. నిజానికి వాళ్ళు ఏ బుద్ధితో తీసుకెళ్ళినప్పటికీ కూడా దగ్గరుండి శివక్షేత్రాలు చూపిస్తున్నారు. ఇంకేం కావాలండి అసలు, వీళ్ళు పెద్ద మార్గబంధువులు అయిపోయారు.
దగ్గరుండి తీసుకెళ్తున్నారట. కుంభకోణాన్ని చూశారు, అక్కడ కుంభేశ్వరుడు ఉన్నాడు, ఆ పరమశివుని దర్శించారు. వీళ్ళ ధర్మాన్ని మనము ఇప్పుడు క్షేత్రయాత్ర చేస్తున్న మధురానగరం నుంచి బయలుదేరి అక్కడ నుండి వారు సుఖమైన ప్రయాణమునం చిదంబరం, క్రమంగా చిదంబరానికి చేరుకున్నారట. అక్కడి నుంచి మృక్కుల ఇక్క, అక్కడ ఉన్నవాడు ఎవడు అంటే మృక్కుల ఇక్క, చక్కటి మాట. అన్ని మృక్కులకి గమ్యమైన వాడు అక్కడున్నట్ట, సర్వ నమస్కారములకి గమ్యమైనటువంటి పరమపురుషుడు అక్కడున్నాడు. తాండవ సముద్ధత పాద నిపాతి తంగదున్ వాక్కమలేశ మానస నివాస భవున్ శివకామ సుందరిన్ ప్రక్కన నారతంబు బెడబాయగనీని జితాంగ సంభవున్ చిదంబరున్. ఆ చిదంబరేశ్వరుని చూశారు. ఎటువంటి వాడయ్యా అంటే తాండవ సముద్ధత పాత నిపాత తంగిదన్ అని తాండవం కోసం ఒక పాదాన్ని ఎత్తిపెట్టాడు, ఇంకో పాదంతో అసురుణ్ణి అణచిపెట్టినటువంటి నటరాజస్వామి. వాక్కమలేశ మానస నివాస భవున్ అన్నాడు ఇక్కడ. వాక్కమలేశుడు ఆయన మనస్సులో ఉన్నట్ట. వాక్కమలేశుడు అన్నప్పుడు ఇక్కడ మాణిక్యవాచకర్, ఆయన వాచకర్ అంటే మంచి పలుకుల వాడు, మాణిక్యం వంటి పలుకులు కలిగినటువంటి వాడు మాణిక్యవాచకుడు, చిదంబర భక్తుల్లో చాలా శ్రేష్ఠుడు. ఆయన మనస్సులో ఉన్నవాడు శివకామ సుందరిని ప్రక్కన నారతంబు, చిదంబరంలో నటరాజస్వామితో ఉన్నటువంటి తల్లి శివకామ సుందరి, ఇవిడ లలితా మహాత్రిపుర సుందరి శ్రీచక్రాధిదేవత అక్కడున్నది. ఆ పరమేశ్వరుడు నాట్యేశ్వరుడై ఉన్నాడు. పైగా కలిభంజన దక్షం పతంజలమౌని వ్యాఘ్రపాద సంయమి పూజా ఫలమూర్తిన్ కనక సభా నిలయు విలయ నటన చటుల నిటలోగ్రాక్షం. అక్కడ ఉన్నటువంటి వాడు పతంజలి వ్యాఘ్రపాదుడు అనేటువంటి మహర్షులను అనుగ్రహించినటువంటి పరమేశ్వరు నటరాజు, స్మరించినంత మాత్రమనే కలిదోషాలను పోగొట్టేటువంటి నటేశ్వరుడు అక్కడున్నాడు. ఆయన్ని దర్శించారు. అక్కడి నుంచి వివిధ క్షేత్రములు, ఆ సముద్ర తీరంలో ఉన్న క్షేత్రములు కూడా చూసుకుంటూ వస్తున్నారు. క్రమంగా వాళ్ళు వచ్చేటప్పుడు మాత్రం ఎక్కడికక్కడ జాగ్రత్త పడుతున్నట్ట. వీళ్ళని కాళహస్తి తీసుకెళ్లే వరకు ఓపిక పడతారండి వాళ్ళు. ఈ తోవలో ఎక్కడైనా వీళ్ళ దగ్గర ఉన్నవన్నీ ఊడ్చుకుపోదామని చూస్తూ ఉన్నట్ట. అడుగడుగున బయలుదేరిన దగ్గర నుంచి వాళ్ళ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరు? దొంగలు. అడుగడుగున వీళ్ళు ఎక్కడైనా ఒంటరిగా అడవిలో కూర్చొని ఉంటే ఆ సమయంలో దోచుకుందామని చూస్తున్నట్టు. దోచుకుని అవసరమైతే పారిపోవాలి, వీళ్ళు అడ్డుకుంటే చంపేసేనా ఇవి తీసుకుపోదాం. ఇది ఎక్కడికెక్కడ అంటే ఎక్కడైనా జనసమ్మర్దంగానే ఉంటే ఇక్కడికి దగ్గరైనా కాళహస్తి అని వీళ్ళు అడిగితే ఓ చాలా దూరం, కొంచెం మనం అటు వెళ్ళాలని జనసమ్మర్దం నుంచి దూరం చేయడానికి చూసేవారట. ఇక్కడ కూయి చెప్పుటకు నెంతయు దూరము, ఇక్కడ నుంచి చాలా దూరం వెళ్ళాలి మనం. చొప్పు మార్చిపోనిక్కడ వైపు నట్టడవి, మరొక చోటుకు వెళ్ళేటప్పుడు నట్టడవి. ఇంకొక చోట ఇక్కడ చేరువ ఊరు పల్లె లేదు. వీళ్ళు అడు అనుకునేవారట, ఇక్కడ జనసమ్మర్దం ఏది లేదు, ఇక్కడ దోచుకోవచ్చు అని ఒక్కొక్కసారి అనుకునేవారట. ఇంకొకసారి ఇక్కడ నట్టడవి, ఎవరు లేరు, ఇక్కడ దోచుకోవచ్చు. అవకాశాల కోసం చూసుకుంటున్నారండి. ఇక్కడ చేరువ ఊరు పల్లె లేదు, ఈ దగ్గరలో ఈ ఊరు పల్లె లేదు కనుక ఇక్కడ దోచుకోవచ్చు. ఇక్కడ ఎవరూ తిరగరు, ఒక్క మనిషి కూడా ఇక్కడ కనిపించట్లేదు.
పైగా ఇది రాత్రిపూట, ఇక్కడ నేడిది ప్రొద్దు దోచుకో. రాత్రిపూట అయినప్పటికీ ప్రయాణాలు మనకు ఉంటారు ఒంటరిగా ఈ సమయం కనుక ఈ అవకాశాలు చూసుకుని దోచుకుందామని చూస్తున్నట్ట. ఒక్కొక్కప్పుడు అడవుల్లో ట్రై చేశారు, ఇంకొకటి జనాలు లేనప్పుడు చూశారు. వీళ్ళు ఎప్పుడు ఇలా అనుకుంటే అప్పుడు ఒక సందడి కనబడేది అక్కడ. ఇక్కడ జనం లేరు అనుకుని ఇంక ప్రయత్నించబోతూ ఉంటే హఠాత్తుగా రాజును సేనయున్, హఠాత్తుగా ఏ రాజో సేనతో వచ్చేవట అక్కడి నుంచి. సరే వీళ్ళు వెళ్ళిపోని చూద్దామని వీళ్ళు దాటి వెళ్ళిపోయేటప్పటికల్లా మరో ఏదో ఊరు వచ్చేది. ఇలా ఎక్కడికక్కడ ఒక చోటకి వెళ్ళేటప్పుడు రాజు సేన వచ్చేదట. ఇది అడవి అని అనుకుంటూ ఉంటే శబరరాజు పులింద భటాలయన్, ఒక బోయలవాడు వాడి వెనకాల బోయల గుంపు వచ్చేవట. అడవిలోకి వెళ్తే అలా వచ్చేవట. ఇంకో చోట ఇక్కడ ఊరు పల్లె లేదు అనుకుంటూ ఉంటే అక్కడ వణిగ్రాజును వైశ్యులు, కొంతమంది వ్యాపారులు, ఆ వ్యాపారుల గుంపుకు పెద్ద వ్యాపారి ఉండేవట. ఆ పెద్ద వ్యాపారి దగ్గర అందరూ చిన్న చోటా వ్యాపారులందరూ ఈయన వెంట వచ్చేవట. ఆ గుంపు అలా కనబడేదిట. ఎక్కడికక్కడ ఏ వేషం వేయలేడండి ఆయన, ఏ వేషమైనా వేయగలడు. మృగభ్యస్వనిభ్యశ్చ భో నమః, వేటగాడు రూపంలో ఉన్న శివునికి నమస్కారం.